Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి ఈ హెయిర్ పిన్స్ మీద మనము ఎలా అయితే డిజైన్ చేసుకోవచ్చో సింపుల్గా చేసుకొని పిల్లలు కానివ్వండి మనం కానివ్వండి మ్యాచింగ్స్ ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తాను. సింపుల్ డిజైన్సే చూపిస్తానండి, మనకి క్లాసిక్ కుందన్స్ తోటి అయితే చూపిస్తాను అనమాట. వాటికి వచ్చేసి నేనైతే నేను ఈ పిన్స్ మీద తయారు చేసుకోవటానికి నేను డైమండ్ షేప్ కుందన్స్ తీసుకుంటున్నానండి. చూడండి, డైమండ్ కుందన్స్ తీసుకుంటున్నాను, క్లాసిక్ కుందన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న అనమాట, చిన్న కుందన్స్ మ్యాట్ అనమాట. ఇది ఇది వచ్చేసి పగడాల కలర్. ఈ వీటితోటి నేను దీని మీద డిజైన్ తయారు చేసి చూపిస్తాను. మనము బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇది మనకి ఆరిన తర్వాత అయితే చక్కగా ఎండిపోతుంది అనమాట. మనమైతే గ్లూ బా బాగానే అప్లై చేసుకోవాలి. మనం హ్యాండ్ తోటి పెట్టుకోవచ్చు, లేదు అంటే గనక మీరు దేనితోటైనా దేని సహాయంతోటైనా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. మనము కొంచెము దీనికి గ్లూ అంటించేసుకొని ఇలా అనుకుంటే సరిపోతుంది. పెద్దవైతే చేతితోటే పెట్టుకోవచ్చు అనమాట. మనము మధ్యలో ఫస్ట్ వచ్చేసి నేను మీకు కనిపిస్తుందండి చూడండి, దగ్గర నుంచే చూపిస్తాను. మనము ఇది కొంచెం సెంటర్లోకి వచ్చేటట్లు ఈ డిజైన్ పెట్టుకోవాలి. సెంటర్లోకి వచ్చేట పెట్టుకోవాలి, ఎందుకంటే మనం డిజైన్ చేసుకునేటప్పుడు ఫ్లవర్ చుట్టూ ఫ్లవర్ లాగా రావాలన్నమాట. ఫ్లవర్ లాగా పెట్టుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ డైమండ్ షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది ఫ్లవర్ అయితేనండి మనము చేతితోటే పెట్టేయచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే గ్లూ అయితే చేతికి అంటుకోకుండా, గ్లూ చేతికి అంటుకుంటుంటే చాలా డర్టీగా అంటే ఎలా ఉంటుందంటే అదంతా కొంచెము మనము ఫ్లవర్ లాగా పెట్టేసుకోవాలి.
ఇది మనం పెడుతుంటేనే అంటుకుపోతుందండి. అదే మనము <clears throat> కొంచెం గట్టిపడిన తర్వాత పెడితే మాత్రం, అంటే మీకు వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇది వెంట వెంటనే మనం పెట్టేసేయాలన్నమాట. కొంచెం లేట్ అయినా కానీ గట్టి పడిపోతుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్లవర్ లాగైతే పెట్టేసుకోవాలి. మనకి ఎడ్జెస్లు ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్లకు కూడా మనం గ్లూ అప్లై చేసుకోవాలి. ఇలా మనకి పిల్లలకి ఏ డ్రెస్ మీదకైనా కానివ్వండి, లేదంటే మన అంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ కానీ ఆ కలర్ మ్యాచింగ్స్ కూడా చేసేసి పెట్టుకోవచ్చు అనమాట. ఒక ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా నీట్గా ఉంటుందన్నమాట. పిల్లలకి కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఇవి మనం కూడా పెట్టుకోవచ్చు, పిల్లలకి పెట్టొచ్చు అండి, ఎవరివైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు పైన కూడా పెడతాను అనమాట. పైన ఓన్లీ వచ్చేసి డైమండ్ షేప్ కుందన్సే పెడతాను. కొంచెం ఓపికగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఓపిక చేసుకొని మనము పెట్టేసుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా ఒకటి పెట్టేసుకుందాము.
ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా రెండు వైపులా గ్లూ అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, నేను మీకు అర్థం అవ్వాలని నేను వీడియో మొత్తం ఫుల్గా చేసి చూపిస్తున్నానండి. మనము ఇలానైతే ప్రతి ఒక్క దానికి కూడా డిజైన్ డిజైన్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఏ రకమైన కుందన్స్ తోటైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం అయితే లేదు. మీరు కూడా ఇలానే చూసి ఒక్కొక్కటి చిన్నగా నేర్చుకుంటారని, రాని వాళ్ళండి, వచ్చిన వాళ్ళ కోసం అయితే కాదు వీడియో, నేనైతే ముందే చెప్తున్నాను. రాని వాళ్ళకి చూసి నేర్చుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనతోటి నేనైతే తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలానే మనము క్లిప్స్కి కానివ్వండి, ఫ్లక్కర్స్కి కానివ్వండి, లేకపోతే మనం ఇప్పుడు జడ పిన్స్ ఉంటాయి కదా, ఈ క్లిప్ ఈ పిన్స్ జడ పిన్స్ కాకుండా ఇంకా వేరే ఉంటాయి కదా, వాటికి కూడా చేసుకోవచ్చు అనమాట. అన్నిటికీ నేను చేసి చూపిస్తాను. మన దగ్గర ఉన్న వాటితోటే చూపిస్తాను అనమాట. లేని వాటి కోసం మనము ఇబ్బంది పడే కాడికంటే ఉన్న వాటితోటే మనము ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను వీడియోలోనైతే ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, చూపిస్తానండి. మనకి ఇది చక్కగా ఎండిపోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గానో చాలా బాగుంటుంది. మనం కొంచెం ఎడ్జెస్లు ఇలా అనేసుకుంటే సరిపోతుంది. పెట్టిన తర్వాత ఏదైనా కొంచెం గట్టిగా కాగానే మనం ఇలా నొక్కేసుకోవాలి. ఏదైనా కానివ్వండి, మనము గ్లూ అప్లై చేసిన తర్వాత కొంచెం ఎండిన తర్వాత అయితే దాన్ని నొక్కేసుకోవాలన్నమాట. చూడండి, మనము ఇలా ఉన్న పిన్నుని ఇలా ఉన్న పిన్నుని ఇలా అయితే తయారు చేసాం అనమాట. ఇంత హెవీగా తయారు చేసాము. ఇదే కాదండి, మనము ఏ పిన్స్ అయినా మనము డిఫరెంట్ డిఫరెంట్గా మనము వాటికి తగ్గట్లు కుందన్స్ తీసేసుకొని మన దగ్గర ఉన్న కుందన్స్ తోటి కూడా మనము designs అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఇలాగే రెండు పిన్స్ తయారు చేశాను అనమాట. మా ఆడపడుచు వాళ్ళ పాపకి ఇద్దామని చెప్పేసి తను డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అయితే వేసుకుంటుందన్నమాట. తనకి ఇద్దామని చెప్పేసి అయితే తయారు చేశాను. ఇవి నేనైతే పెట్టుకోనండి. చూడండి, పిల్లలకైతే ఇవి చాలా బాగుంటాయి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి. ఎవరమైనా పెట్టుకోవచ్చు, వీళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళు పెట్టుకోవచ్చు అనేది ఏమీ ఉండదు. ఇలాంటివి గ్లాసీ కుందన్స్ తీసుకోవడం వల్ల ఇవైతే షైనింగ్ ఉండటమే కాదండి, చాలా క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. చూడటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా మనము ప్రతి ఒక్కటి కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా గ్లూ అనేది ఉండదు. మనము ఈజీగా పిన్స్ అయితే చక్కగా మనము ఎలానైనా క్యారీ చేయొచ్చు. చూడండి, ఇలా మనం తీసినప్పుడు కూడా ఇవి డిస్టర్బ్ కావండి. ఇవి ఇంకా అసలు ఏం కావన్నమాట. ఇవి గట్టిగా స్టిక్ అయిపోతాయి. మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు వీటిని. మనం ఫాస్ట్గా పెట్టొచ్చు, స్లోగా తీయొచ్చు, ఫాస్ట్గా మనం ఎలానైనా చిరిగిపోతాయి, ఊడిపోతాయి అనేది అయితే ఉండదన్నమాట. మన చేతిలో పనేనండి. మనం కొంచెం ఓపిక చేసుకొని ఇలాంటి ఎన్నో రకాల designs అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకైతే అందరికీ నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేస్తానండి, చూడండి.